నమస్కారం, ఇదీ సంగతికి స్వాగతం. మనం మలుచుకునేదే మన జీవితం. బాధ, సంతోషం ఏదైనా మన జీవిత దశ దిశను నిర్దేశించేది మనలోని మనమే. ఎన్ని అవరోధాలు ఎదురైనా గెలవాలి, గెలిచి నలుగురిలో ఒక్కరిగా నిలవాలి, నిలిచి తలెత్తుకుని ధీమాగా ముందుకు సాగాలి. మన Nick Vujicic ఏం ఉన్నా లేకున్నా కలలు కన్నాడు, కన్న కలలు సాకారం చేసుకున్నాడు. నడిచేందుకు రెండు కాళ్లు, పనిచేసేందుకు రెండు చేతులు లేకపోయినా అన్నింటికీ ఎదురొడ్డి నిలిచాడు. వయసు ముప్పై ఏళ్లే. అతడిచ్చే స్ఫూర్తి మాత్రం అనన్న సామాన్యం. పడిలేచిన కెరటం అందామంటే నిల్చోడానికి కాళ్లే లేని ఈ యువతేజం సాధించిన విజయాలు అన్నీ ఇన్ని కావు. తొణికిసలాడే ఆత్మవిశ్వాసంతో జీవితం మీద అంతులేని ప్రేమ, ఆకాశమే హద్దులాంటి ఆశయాలు, చిన్నపాటి కష్టానికి చిగురుటాకులా వణికే నేటి తరంలో అతణ్ణి విజేతగా నిలిపాయి.
No arms, no legs, no worries. జీవించడమే జీవితానికి సమాధానం. అవును, అవాంతరాలు, అడ్డంకులు, అవరోధాలు ఎన్ని ఎదురైనా చివరి వరకు నిలిచి గెలిచినప్పుడే ఆ జీవితానికి అర్థం, పరమార్థం. ఆ మాటకు నిలువెత్తు నిదర్శనం మన కళ్ల ముందే నిలిచిన ఈ యువతేజం. Nick Vujicic ఇప్పుడు ప్రపంచంలో పరిచయమే అవసరం లేని స్ఫూర్తి ప్రదాత. పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ నాలుగు. జన్మస్థలం ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్. వృత్తి నిర్వేదం అలుముకున్న జీవితాల్లో వెలుగురేఖలు నింపడం. ప్రవృత్తి తాను ప్రేమించే జీవితాన్ని ఇంకా ఇంకా ప్రేమించడం.
రెండు కాళ్లు రెండు చేతులు లేవు. అయితేనేం Nick విజుసిక్కు అవేవీ అడ్డంకి కాలేదు. పైగా అవే అతడి ఆయుధాలు అయ్యాయి. పట్టుదలతో అంచెలంచెలుగా అత్యున్నత శిఖరాలు అందుకునేలా చేశాయి. ఆర్థిక నిపుణుడిగా, మత ప్రబోధకుడిగా, స్ఫూర్తి ప్రదాతగా ఉన్నత స్థానం దక్కింది అలానే. టెట్రా అమెలియా సిండ్రోమ్ ప్రపంచంలో కోటిలో ఒక్కరికే వచ్చే అరుదైన వ్యాధి. దాని లక్షణం కీలకమైన నాలుగు అంగాలు లేకుండా పుట్టడం. ఫలితం అంతా Nick పుట్టుకే ఒక శాపం అనుకున్నారు. భుజాల వరకు చేతుల్లేవు, నడుముకి ఆనుకుని చిన్న పాదాలు, అవి ఉన్నా లేనట్లే. నరకప్రాయం ఆ జీవితం. చిన్నతనంలో ఆ దుర్భర జీవితంతో నరకమే అనుభవించాడు. మానసికంగా శారీరకంగా ఎంతో నలిగిపోయాడు. కాని అక్కడితోనే ఆగిపోలేదు, కుంగిపోలేదు, విరక్తి చెందలేదు. శారీరక వైకల్యం వల్ల చదువుకు దూరమయ్యే ప్రమాదాన్ని కూడా ఎదుర్కొన్నాడు. ఎందుకంటే విక్టోరియా రాష్ట్రంలోని సాధారణ పాఠశాలల్లో చదవడానికి వైకల్యం ఉన్నవారు అనర్హులు. మానసికంగా ఎలాంటి సమస్యలు లేకపోయినా శారీరకంగా సరిలేని వ్యక్తి పాఠశాలల్లో ప్రవేశానికి కుదరదు అనేవి అక్కడి చట్టాలు. విధివశాత్తో ఆధునిక సమాజ ప్రభావమో లేక Vujicic అదృష్టమో ఆ కఠిన చట్టాల్లో కూడా మార్పులు వచ్చాయి. అలా అంగవైకల్యంతో అక్కడి సాధారణ పాఠశాలల్లో ప్రవేశం పొందిన మొదటి వ్యక్తి Nick Vujicic. పాఠశాలలో ప్రవేశంతోనే Nick కష్టాలు తీరిపోలేదు. తోటివారి నుంచి వేళాకోళాలు, శృతిమించిన అవహేళనలు ఎనిమిదేళ్లకే విజుసిక్ను తీవ్ర మానసిక వేదనకు గురిచేశాయి. పదేళ్ల వయసులోనే ఆత్మహత్యా ప్రయత్నం వరకు తీసుకెళ్లాయి. నిశ్శబ్దమే నేస్తంగా ఒంటరితనాన్ని ఎదుర్కొని ఎదురు నిలిచాడు. తన కాళ్లు చేతులు పెద్దగా చేయమని ఎన్నోసార్లు దేవుణ్ణి వేడుకున్నాడు. వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇలాంటి Nick Vujicic జీవితాన్ని మలుపు తిప్పిన ఘటన అతడి తల్లి చేసిన ఓ చిరు ప్రయత్నం. అదే నిక్లో జీవితంపై కొత్త ఆశలు రేకెత్తేలా చేసింది. వైకల్యంతో ఉండి జీవితాన్ని నెట్టుకొస్తున్న ఒక వ్యక్తికి సంబంధించి తల్లి చూపిన పేపర్ క్లిప్పింగ్ విజుసిక్ను అంతగా ప్రభావితం చేసింది. లోకంలో అలాంటి వైకల్యంతో ఉన్నది తాను ఒక్కడినే కాదని తెలుసుకున్నాక అతడికి వైకల్యం చాలా చిన్నదిగా అనిపించింది.
Look!
ఈ క్రమక్రమంగా దైనందిన కార్యకలాపాలన్నింటిలోనూ పట్టు సాధించాడు. ఎడమ పాదానికి ఉన్న చిట్టి వేళ్లతోనే రాత ప్రయత్నాలు ప్రారంభించాడు. కలాన్ని కాలివేళ్ల మధ్య ఇరికించి అక్షరాభ్యాసం చేశాడు. అలాగే కంప్యూటర్ కీబోర్డుపైన పనిచేయడం అలవాటు చేసుకున్నాడు. ఆటలు, పాటలు, ఇంటిలో చిన్న చిన్న పనులు అన్నీ సొంతగానే చేయటం మొదలుపెట్టాడు. గ్లాసుతో నీళ్లు తాగుతాడు, తలదువ్వుకుంటాడు, సొంతంగా బ్రష్ చేసుకుంటాడు, ఫోన్ మాట్లాడడం, సొంతంగా గడ్డం చేసుకోవడం వంటి అన్నీ అలవాటు చేసుకున్నాడు. ఇప్పుడు ఉదయం లేచిన దగ్గర్నుంచి ఏ పనిలోనూ నిక్కి మరొకరు సాయమే అవసరం లేదు. వంట నుంచి ఇంటి పని వరకు తన పనులు తనే చేసుకోవడం మొదలయ్యాక Nick మరీ వెనుతిరిగి చూడలేదు. ఆ విజయాలు తనలాంటి మరెందరిలోనో కొత్త ఆశలు నింపుతాయని గ్రహించాడు. అదే ఆశయంతో కార్యాచరణ ప్రారంభించాడు.
You have to first see uh, where you are and, and what the obstacle is. Um, there are a lot of things in my life that I cannot change, and obstacles have come in my way.
మనమెక్కడ ఉన్నాం, అడ్డంకులేమిటన్నది ముందు తెలుసుకోవాలి. నా జీవితంలో నేను మార్చలేని ఎన్నో విషయాలు జరిగిపోయాయి.
To beat my big obstacle,
నా కాళ్ళు, చేతులు వేటి నుంచి నాకు సహకారం లేదు. నాకు అదే పెద్ద అడ్డంకి.
realize where you are um, and to visualize yourself overcoming these obstacles, to focus on the positive things that we do have, using everything that we have to the best of our ability, and um, never giving up.
వాటిని అధిగమించడానికి మన ముందున్న పరిష్కార మార్గాలేంటో తెలుసుకోవాలి. మన సామర్థ్యంలో చేయగల సానుకూలతలపై దృష్టి పెట్టాలి. ఎప్పుడూ లక్ష్యాన్ని వదులుకోకూడదు. ఏ కష్టం వచ్చినా తిరిగి నిలబడాలి, నిలిచి గెలవాలి.
I mean, overcoming, you know, big obstacles, you won't you won't overcome it the first time, obviously. Um, but you know, when you fall fall down, you know, God comes and gives you the strength to get up again and, and try again.
పాఠశాల వయసులోనే చిన్నారి విద్యార్థుల నాయకుడిగా వికలాంగుల కోసం చందాలు పోగు చేసిన Nick పదిహేడేళ్లు వచ్చేసరికి సొంత స్వచ్ఛంద సంస్థను స్థాపించి అదే లక్ష్యం కోసం పనిచేయడం మొదలుపెట్టాడు. రెండు వేల ఐదులో Young Australian of the Year award వరించింది. అలానే నచ్చిన నెచ్చెలి కానే మిహారాను పెళ్లాడిన Vujicic ప్రస్తుతం కాలిఫోర్నియాలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఇరవై ఒకేళ్లకే గ్రిఫిత్ విశ్వవిద్యాలయం నుంచి అకౌంటెన్సీ, ఫైనాన్షియల్ ప్లానింగ్లో పట్టభద్రుడయ్యాడు. దానితో పాటే స్ఫూర్తిదాయక ప్రసంగకర్తగా ఎదిగాడు. ప్రపంచం నలుమూలలా చుట్టివస్తూ ముఖ్యంగా యువత సమస్యలపై దృష్టి పెట్టాడు. ఐదు ఖండాలు, ఇరవై నాలుగు దేశాల్లో ముప్పై లక్షల మందికి పైగా తన సందేశాలు అందించాడు. కార్పొరేట్ సంస్థలు, మత సమావేశాలు, పాఠశాలలు అన్నింటా విజుసిక్కి ఒక ప్రత్యేక స్థానం ఏర్పడింది.
రచనలు, టీవీ కార్యక్రమాల ద్వారానూ తన ఆశయాల్ని జనానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు Vujicic. Life Without limb అంటూ మొదటి పుస్తకం, రెడిక్యులస్లీ గుడ్ Life అంటూ రెండో పుస్తకానికి మంచి ఆదరణ లభించింది. జీవితపు అసలు లక్ష్యం పేరుతో తెచ్చిన డీవీడీ లఘు చిత్రాల్లో వాటిని మరింత వివరించే ప్రయత్నం చేశాడు. No arms, no legs, no worries అన్న డాక్యుమెంటరీని కేవలం యువతరాన్నే దృష్టిలో పెట్టుకుని రూపొందించి విజయం సాధించాడు. The butterfly circus అంటూ Nick Vujicic చేసిన సందేశాత్మక చిత్రం విమర్శకుల మన్ననలు సంపాదించింది. డోర్ పోస్ట్ ఫిలిం ప్రాజెక్టులో ప్రశంసలు అందుకుంది. దానిలో Vujicic అత్యుత్తమ నటుడి పురస్కారము దక్కింది. The butterfly circus రెండు వేల పది హాలీవుడ్ ఫీల్ గుడ్ ఫిలిం ఫెస్టివల్లోనూ అవార్డులు ఎగరేసుకుని పోయింది. కాళ్లు చేతులు లేవని తోటివారు ఏదో అన్నారని ఏడేళ్ల వయసులోనే తనువు చాలించి ఉంటే ఈ ప్రతిభ నేడు ఎక్కడుండేది?
Okay, I want to thank my mom. Hi, Mom! <laughs> uh, you know, it's so cool to, to be nominated and, and winning uh, Best Actor in the short films here at the Red Fest uh, Festival.
ముందుగా మా అమ్మకు కృతజ్ఞతలు చెప్పాలి. ఇది చాలా సంతోషంగా ఉంది. film ఫెస్టివల్కి రావడం, పురస్కారం అందుకోవడం అంతా గమ్మత్తుగా ఉంది.
It's just so, so cool. I always thought that one day I'd be an actor.
నటుడిగా అవకాశం అంటే ముందు ఎంతో ఆశ్చర్యపోయా.
I didn't think I would, I would try or have an opportunity to try at such an early, early age, if you want to say.
కానీ ఏదీ అసాధ్యం కాదుగా. ఏదో ఒకరోజు నేను ఆస్కార్ అందుకుంటానని మా వాళ్లంతా అనుకుంటున్నారు.
But anything's possible, you know. You know, I, I've always dreamt that one day I would win an Oscar.
అది సరైన కలే. ఏదో ఒకరోజు ఆ విజయాన్ని అందుకొని వికలాంగులు దేనికి తీసిపోరని నిరూపిస్తా.
And it's true. It's a true dream. And, and make a feature one day where, you know, I, I can see that the fruit of, of its labor has not just impacted people.
Nick Vujicic ప్రారంభించిన స్వచ్ఛంద సంస్థలోనూ ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దాని పేరు Life Without Limbs. అప్పట్నుంచి ప్రపంచం మొత్తం పర్యటిస్తూ ప్రసంగాలతో నేటి తరానికి స్ఫూర్తి నింపే ప్రయత్నం చేస్తున్నాడు. అంగవైకల్యంతో జీవితాన్ని సాఫీగా లాగించటం, ఆశ, జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడం వంటి అంశాలపై తన అనుభవాలనే పాఠాలుగా ముందుకు సాగుతున్నాడు. వైకల్యాన్ని అధిగమించిన ఈ ధీరుడి విజయగాథ ఒక్క వికలాంగులకే కాదు, ఇప్పుడు ప్రపంచ యువతరానికే స్ఫూర్తిదాయకం.
Come on, boys, keep on coming down. Come on, come on, come on, come on, come on, come on. Come on, come on, come on, come on, come on. Come on, come on, come on.